Hello guys, welcome to another video. Welcome to W W E updates in Telugu. ఈ thirty man Royal Rumble match Indianapolis సిటీలో, అమెరికాలో జరగబోతుంది. చాలా పెద్ద మ్యాచ్ ఇది. మీరు చూస్తే దిమ్మ తిరిగిపోతుంది. ఫిబ్రవరి రెండున ఆదివారం రోజు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు W W E Royal Rumble event start అవుతుంది. Sony ten one, Sony ten three, Sony ten four T V ఛానల్స్లో మీరు చూసుకోవచ్చు W W E Royal Rumble event. W W E Royal Rumble ఈవెంట్లో కన్ఫామ్ ఎంట్రన్స్ ఇచ్చేవారు ఎవరంటే John Cena, Roman Reigns, C M Punk, Seth freaking Rollins, Drew McIntyre, Jey Uso, L A Knight, ఇంకా పెంటగాడు ఉన్నాడు. డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ ఈవెంట్ని పెంట పెంట చేసే ఆయన, అతను కూడా ఉన్నాడు. ఇక చూడు, ఈ డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ మాత్రం చాలా అంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. చాలా డేంజరస్గా జరగబోతుంది ఈ డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ ఈవెంట్. ఈ డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ ఈవెంట్లో సర్ప్రైజ్గా ఎవరెవరు వస్తున్నారంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఈ దాంట్లో. The Rock, Goldberg, Brock Lesnar, Big E, Wade Barrett, A J Styles, Bad Bunny, Trick Williams, Jeff Hardy, Dolph Ziggler, Joe Hendry and Zack Ryder and Aleister Black. వీళ్ళు మాత్రం లోడింగ్లో ఉన్నారు, అంటే సర్ప్రైజ్ ఇవ్వడానికి డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ ఈవెంట్లో. Thirty man Royal Rumble event కదా, సర్ప్రైజ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఈ డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ ఈవెంట్లో. ఊరు నాయన ఊరేమో పిచ్చెక్కిపోతుందిరా బాబు ఈ రాయల్ రంబుల్ చూస్తేనే. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఈ W W E Royal Rumble event Roman Reigns గెలుస్తాడని చాలా మంది అనుకుంటున్నారు. కానీ ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్. రాయల్ రంబుల్ ఈవెంట్ని రోమన్ రెయిన్స్ మాత్రం గెలవడు. ఈ రాయల్ రంబుల్ మాత్రం రోమన్ రెయిన్స్ అస్సలకే గెలవడు. జాన్ సీనా కూడా తక్కువ ఛాన్స్, అతను కూడా గెలవలేడు ఈ రాయల్ రంబుల్ ఈవెంట్ని. The beast Brock Lesnar కూడా సర్ప్రైజ్ ఇస్తాడేమో, కానీ ఇతను మాత్రం అస్సలకి గెలవలేడు ఈ డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ ఈవెంట్ని. మరి ఎవరు గెలుస్తారు ఈ రాయల్ రంబుల్ ఈవెంట్ని అంటే, ఈ రాయల్ రంబుల్ ఈవెంట్ని సర్ప్రైజ్గా ఒక బిగ్గెస్ట్ ప్లాన్ చేస్తున్నారు రోమన్ రెయిన్స్ కోసమే ఇది కూడా. ఈ రెండు వేల ఇరవై ఐదు రాయల్ రంబుల్ ఈవెంట్ని ఎవరు గెలుస్తారంటే, రెండు వేల పదిహేనులో రోమన్ రైన్స్ని గెలిపించిన ద రాకే గెలుస్తాడు ఈ రాయల్ రంబుల్ ఈవెంట్ని. అసలు ఈ థర్టీ మ్యాన్ రాయల్ రంబుల్ కాదు ఇది, ఇది thirty one man Royal Rumble event. ఇది ఫైనల్ బాస్ డిసైడ్ చేసిన W W E Royal Rumble event babies. Thirty man Royal Rumble అయిపోయిన తర్వాత థర్టీ వన్ మ్యాన్ వస్తాడు, the rock final boss. ఈ థర్టీ మ్యాన్ రాయల్ రంబుల్ మ్యాచ్ని ఎవరు గెలుస్తారంటే, ది ఫైనల్లో వచ్చి ఫైనల్ బాసే గెలుచుకొని వెళ్ళిపోతాడు. ద రాకే గెలుస్తాడు ఈ మ్యాచ్ని. కన్ఫామ్గా చెప్తున్నా, హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను ఇస్తాను, ద రాకే గెలుస్తాడు. అందరికీ ఎక్స్పెక్టేషన్ ఏంటిదంటే డీన్ ఆంబ్రోస్ ఈసారి డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ ఈవెంట్లో కన్ఫామ్గా వస్తాడని. కానీ అతను రాడు. మీ ఎక్స్పెక్టేషన్ బొంగులో కలిసిపోయినట్టే.
ఎందుకంటే అతను ఏఈడబ్ల్యూలో మంచిగా గట్టిగా సెట్ అయిపోయిండు. అతను ఇప్పుడు డబ్ల్యూడబ్ల్యూలో రాడు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కాదు, టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో వస్తాడు. అప్పటిదాకా మనం మాత్రం ముసలోడు అవ్వడం ఖాయం. కానీ the Dean Ambrose డబ్ల్యూడబ్ల్యూఈకి రావడం మాత్రం జరగదు. ఈ డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ ఈవెంట్లో ఎన్ని మ్యాచెస్ జరగబోతున్నాయో అవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ ఈవెంట్లో ఫస్ట్ మ్యాచ్ జరగబోతుంది the Undisputed W W E Championship ladder match. ఈ రెండు బెల్ట్లను పైన కట్టేస్తారు. ఎవరైతే ఈ రెండు బెల్ట్లను తీసుకుంటారో, లేకపోతే ఒక్కొక్క బెల్ట్లను తీసుకున్నా కూడా వాడే the WWE champion అవుతాడు. ఈ మ్యాచ్ మాత్రం చాలా అంటే చాలా డేంజరస్గా జరుగుతుంది. ఎందుకంటే ఈ దాంట్లో అన్ని అలౌ ఉంటుంది. చైర్స్తో కొట్టుకోవచ్చు, క్యాండో స్టిక్తో కొట్టుకోవచ్చు, ఏ దాంతో పడితే ఆ దాంతో కొట్టుకోవచ్చు, ఆ బెల్ట్లను తీసుకోవచ్చు. ఆ తర్వాత జరగబోతుంది ఇండియానాపోలిస్లో W W E tag team championship match. వీళ్ళ నలుగురి మధ్యలో జరగబోతుంది డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ ఈవెంట్లో. ఎవరు గెలుస్తారో ఎవరికి తెలియదు. చాలా డేంజరస్ మ్యాచ్ ఇది. ఆ తర్వాత Women's Royal Rumble match babies two thousand twenty ఫైవ్లో ఎవరు గెలుస్తారో ఎవరికి తెలియదు. చాలా అంటే చాలా డేంజరస్గా జరగబోతుంది. అలెక్సా బ్లెస్, రాండా రౌజీ, బెక్కీ లించ్, చాలా మంది సర్ప్రైజ్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఈ దాంట్లో మాత్రం డబ్ల్యూడబ్ల్యూఈ ఉమెన్స్ రాయల్ రంబుల్లో మాత్రం చాలా డేంజరస్గా జరుగుతుంది. ఎవరు గెలుస్తారో ఎవరికి తెలియదు బాబోయ్. ఈ మ్యాచ్ మాత్రం ఎవరు గెలుస్తారో ఎవరికి తెలియదు. నాకు మాత్రం బుర్ర వేడెక్కిపోతుంది. ఊరు నాయను, ఈ దాంట్లో జాన్ సీనా ఉన్నాడు, the rock ఉన్నాడు, ఊరి నాయను గోల్డ్ బర్గ్ ఉన్నాడు, చాలా మంది ఉన్నారా బాబు. CM punk, Roman Reigns, Seth freaking Rollins, Drew McIntyre, చాలా మంది ఉన్నారా అప్పు. జే ఊసోగాడు కూడా ఉన్నాడు రా అమ్మ. ఊరు నాయను, చాలా మంది అయితే ఉన్నారు ఈ డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ ఈవెంట్లో. అసలు సిసలైన వేట ఎప్పుడు వస్తుంది అంటే the beast బ్రాక్ లెస్నర్ వచ్చినప్పుడే. అతను వచ్చినప్పుడు మాత్రం చాలా అంటే చాలా డేంజరస్గా జరుగుతుంది. ఈ మ్యాచ్ ఎలా సాగుతుందో తెలియదు కానీ thirty man Royal Rumble match cutout మాత్రం ఇదే. కట్అవుట్ మాత్రం అదిరిపోయింది బాబోయ్. Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Thank you guys. Love you guys. Thank you guys.